ఉగ్రవాద బాధితులను, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారిని ఒకే తక్కడిలో తొయ్యలేమని స్పష్టం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. బ్రెజిల్లో జరుగుతున్న బ్రిక్స్ దేశాల శిఖరాగ్ర సదస్సులో మోదీ మాట్లాడుతూ ఉగ్రవాదానికి మద్దతిస్తున్న పాకిస్తాన్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఉగ్రవాదం విషయంలో కొందరు తమ రాజకీయ, వ్యక్తిగత ప్రయోజనాల కోసం మౌనంగా ఉండడాన్ని తప్పుపట్టారు. ఇటీవల పెహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన దాడి నేపథ్యంలో భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పీఓకేతో పాటు పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను, సైనిక స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ వైఖరిని ఎండగట్టారు. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఒక ప్రభుత్వ విధానంగా మార్చుకుందని భారత్ ఎప్పటి నుంచో ఆధారాలతో సహా ఆరోపిస్తున్న విషయాన్ని పరోక్షంగా గుర్తు చేశారు. పెహల్గాం దాడిని ఖండించి భారత్కు అండగా నిలిచిన దేశాలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సదస్సు ముగింపు సందర్భంగా బ్రిక్స్ దేశాలు రియో డి జనీరో డిక్లరేషన్ పేరుతో ఓ సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. 2025 ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఈ ప్రకటన తీవ్రంగా ఖండించింది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా, దానికి ప్రేరణ ఏదైనా, ఎక్కడ ఎప్పుడు ఎవరు పాల్పడినా అది నేరమేనని, అన్యాయమని పునరుద్ఘాటించింది. సరిహద్దులు దాటి వచ్చే ఉగ్రవాదులను, ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడాన్ని, వారికి సురక్షిత స్థావరాలు కల్పించడాన్ని కలిసికట్టుగా ఎదుర్కొంటామని బ్రిక్స్ దేశాలు ప్రకటించాయి.